హాయ్ ఫ్రెండ్స్, రేపు ఆగస్ట్ 15 కదా. ఎంతమంది అనుకుంటున్నారండి మనకి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి? నేను అనుకోవట్లేదండి. ఎందుకు తెలుసా? ఆడది అర్ధరాత్రి తిరిగిన రోజు మనకి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటాం కదా. కానీ అర్ధరాత్రి కాదు కదా, పట్ట పగులు కూడా మనం స్వేచ్ఛగా తిరగలేం. ఎందుకు తిరగట్లేదు అనేసి మీరు అనుకోవచ్చేమో, తిరగట్లేదండి. ఒకప్పుడన్నా ఆడవాళ్ళకి అయ్యో అక్క, చెల్లి, తమ్ముడు, లేకపోతే అమ్మ, అవ్వ అని చెప్పేసి రెస్పెక్ట్ ఇచ్చేవారేమో. ఇప్పుడు ఎవ్వరికి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. పుట్టే బిడ్డ నుంచి సచ్చే ముసలిదాని వరకు ఆఖరికి పిచ్చి వాళ్ళని కూడా వదలట్లేదు. అందరి జీవితాలు నాశనం చేసేస్తున్నారు. అసలు మీరు మనుషుల మృగాల అని కూడా తెలియట్లేదండి నాకు. మానవ మృగాలు, ఆ మృగాలన్నా కొంచెం జాలి చూపిస్తాయేమో కానీ ఈ మనుషులు చూపించట్లేదండి అసలు. పుట్టే బిడ్డ నుంచి సచ్చే ముసలిదాని వరకు ఆఖరికి పిచ్చి వాళ్ళని కూడా వదలట్లేదు. అంటే మన బయట వెళ్తున్నా ఆమె అడుక్కునేది పాపం, ఆమెకి మైండే లేదు, ఆ బట్టలంతా చినిగిపోయిపోయింది, అయినా కూడా ఆమె ప్రెగ్నెంట్గా ఉంది. 7 మంత్స్ అనుకుంటా, 7-8 మంత్స్ ఉంది, బాగా తెలుస్తుంది పొట్ట. అలాంటి వాళ్ళు కూడా వదిలిపెట్టట్లేదు అంటే మీరు మనుషులా లేకపోతే మృగాలా లేకపోతే మానవ జన్మ పుట్టకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి అనిపిస్తుంది నాకైతే. ఎక్కడండి చిన్న పిల్లలు 4-3 ఇయర్స్ బేబీస్ని కూడా వదలట్లేదండి. వాళ్ళ జీవితాలు నాశనం చేసేస్తున్నారు. ఎంతో లైఫ్ ఉన్న ఆ పిల్లల్ని కూడా వదలట్లేదంటే మీరు మనుషుల మృగాల నాకు తెలియదు. ఎక్కడ ఉందండి స్వతంత్రం వచ్చిందని ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు చెప్పండి? ఆఖరికి పిచ్చి వాళ్ళని కూడా, మైండ్ లేని వాళ్ళని కూడా, చెల్లిని వదలట్లేదు, తల్లిని వదలట్లేదు, ఎవరిని వదలట్లేదు ఈ నా కొడుకులు. అబ్బా నాకు పిచ్చి లేసిపోతుంది. ఇలాంటి వాళ్ళంతా ఏం చేయాలో మీరే చెప్పండి. ఎక్కడ వచ్చింది స్వతంత్రం మనకి? మీరు అనుకుంటారా స్వతంత్రం వచ్చిందని చెప్పేసి? కొంతమంది ఎంత రెస్పెక్ట్ ఇస్తారో ఆడవాళ్ళకి, కొంతమంది ఎంత నీచంగా చూస్తారో ఆడవాళ్ళని చూసారా? మనుషుల్లో మగవాళ్ళలో కూడా మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉండరు, ఆడవాళ్ళు కూడా మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉన్నారు. కానీ ఈ మృగాలు ఉన్నాయి చూడండి, ఎవరు వదిలిపెట్టకండి దయచేసి. రిక్వెస్ట్ చేసుకుంటా, వీలైనంత వరకు ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ బ్రతకండి, ఒకరి వాళ్ళ జీవితాన్ని కాపాడండి వీలైతే, అంతేగాని నాశనం చేసేకపోకండి దయచేసి. ఈ ఒక ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే ఎంత భయమేస్తుందో ఇప్పుడు మీకు. మీరు మనుషుల మృగాల కూడా నాకు తెలియట్లేదు. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది అంటే ఎంత భయం వేస్తుందో, ఎవడు ఏం మాట్లాడతారో. స్కూల్లో స్వేచ్ఛ లేదు, ఇంట్లో స్వేచ్ఛ లేదు, పక్కింట్లో స్వేచ్ఛ లేదు, అసలు ఎవరిని నమ్మాలో కూడా తెలియట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఉంటే మన పిల్లలకి ఎక్కడ స్వేచ్ఛ ఉంది? ఎవరిని నమ్మాలి చెప్పండి? చిరాకు వస్తుంది ఎవరిని చూడాలన్నా. ఇలాంటప్పుడు మనకి స్వతంత్రం వచ్చిందని మనం ఎక్కడ గర్వంగా చెప్పుకుంటాం చెప్పండి? ఇలాంటి మృగాలు ఉండేటప్పుడు ఒక్కొక్కడు నా కొడుకుని నిలదీసి కొట్టాలి అందరినీ. నిజంగా కోపం వచ్చింది నాకు.
ఎవరు ఏమన్నా చేయండి, మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని మన పిల్లలకి మనమే ధైర్యం చెప్పుకుంటూ బ్రతకండి. అంతేగాని మనం చేయగలిసింది మనం జాగ్రత్తగా కాపాడుకోవడం ఒక్కటే. ఎవరిని నమ్మకండి. దయచేసి మీకు దండం పెడతా, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకొని మన పిల్లల్ని మీరు కాపాడుకోండి. మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. ఎవరిని నమ్మకండి. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరిని నమ్మకండి. మా తమ్ముడో, మా అన్నో, లేకపోతే మా బాబాయో, మా పిన్ని, ఎవరిని ఎవరిని నమ్మకండి, గుర్తుపెట్టుకోండి.